హాయ్ అండి. మిరియాల రసం ఎలా చేసానో చూపిస్తా అండి. బాగా జలుబు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా మిరియాల రసం చేసుకుంటే తొందరగా తగ్గిపోతుంది. ఒక 2 టీ స్పూన్లు మిరియాలు వేసాను, 2 టీ స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూను వాము వేసానండి, ఒక హాఫ్ స్పూను సోంపు వేసాను. మీ ఇష్టం, సోంపు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే లేదు. ఒక 2 అలా ఎండుమిర్చి వేసుకోవాలి. 7-8 ఎల్లిపాయ రెమ్మలు దంచి వేసానండి. ఇవి మంచిగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా మీ ఇష్టం అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మిర్చి ఈ కారంతోనే సరిపోతుంది. మిరియాలు కారంగానే ఉంటాయి కాబట్టి సరిపోతుందండి దానిలో కారం. బాగా మనకు ముక్కులు మూసుకుపోయి విపరీతమైన జలుబు ఉన్నప్పుడు ఇలా చేసుకునండి. ఇలా కషాయం కింద చేసుకుని మామూలుగా సూప్ తాగుతాం చూడండి, అలా తాగినా తాగొచ్చు. కొద్దిగా వేడి వేడి రైస్లో రైస్ మెత్తగా పిసికి ఈ చారు పోసుకుని కూడా తినేయొచ్చండి. జలుబు అయితే తొందరగా తగ్గిపోద్ది, అంటే ముక్కు కారటం తగ్గుద్దండి తొందరగా, అంటే మనకి రిలీఫ్ అనిపిస్తుంది అన్నట్టు ఇలా తాగితే. కొన్ని మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకుంటే కొద్దిగా చేదు ఉంటుందండి, కానీ యాంటీబయాటిక్ కాబట్టి మెంతులు అవి వేసుకుంటే మంచిదని మెంతులు వేసుకుంటే ఇష్టమైతే వేసుకోవచ్చండి, అవి కూడా లేకపోతే లేదు. చింతపండు కొద్దిగానే వేసాయండి. ఒక 5 అలా టమాటాలు వేసుకున్నాను. అది బాయిల్ చేసుకోవాలి టమాటాలు. ఇవి చల్లారిన తర్వాత అండి మిక్సీ పట్టేసుకోవాలి. కొద్దిగా శొంఠి ముక్క కూడా వేసేయండి నేను. మనకి లంగ్స్లో పెట్టిన కఫం అదంతా అది పోతుందండి, కరిగిపోతుంది. ఇలా సూప్ చేసుకుంటే ఒక 2 రోజులకు ఒకసారి అలా చేసుకునండి. చారు కిందైనా ఇలా సూప్ అయినా తాగొచ్చు కూడా మనం. ఒక చిన్న, మేమైతే చిన్న బౌల్లో వేసుకుని కొద్ది కొద్దిగా తాగుతాము. రైస్లో కూడా వేసుకుంటామండి. టమాటాలు అయితే ఉడికిపోయినాయి. ఉడికిపోయిన తర్వాత పై పొపర వచ్చేస్తుంది కదండి, అది నేనైతే గుజ్జు కింద తీస్తాను. ఇవి మధ్యలో ఎలా డైరెక్ట్ వేసేస్తే అంటే కొంచెం తోళ్ళు తోళ్ళు కింద ఉంటుంది కాబట్టి మనం ఈ టమాటా రసం తీసేసుకుని వేసుకుంటే చారు బాగుంటుందండి.
కొంచెం వాటర్ పోయాలి వీటికి. చల్ల వాటర్ పోసేస్తండి. పై పొరంతా తీసేయాలి, టమాటా పొర. మనం జలుబు లేకపోతే అండి కొంచెం చింతపండు వేసుకోవచ్చు ఎక్కువ. కానీ జలుబులు ఉన్నప్పుడు అయితే అండి కొద్దిగా చింతపండు తగ్గించి కొద్దిగానే వేసుకోవాలి. పైన టమాటాకి తొడిమ ఉంటుంది చూడండి, ముచ్చుక, అది తీసేయాలండి. మనం ఇప్పుడు తీయకుండా వడపెట్టేటప్పుడు అయితే చెత్తతో వెళ్ళిపోతుంది. మంచిగా ఇలా మెత్తగా పిసికేయాలండి, ఏమీ లేకుండా. ఇది మనం వడపెట్టేసుకోవాలి, చెత్త అంతా తీసేయాలి వడపెట్టి. చాలా రిలీఫ్ అనిపిస్తుందండి ఇలా చారు చేసుకుంటే, మిరియాల చారు. కొంచెం జలుబుతో కూడిన జ్వరం వచ్చినప్పుడు, జలుబు పట్టినప్పుడు ఇలా చేసుకుని తాగాలండి, తొందరగా తగ్గిపోతుంది. ఇలా మొత్తం రసం అంతా తీసేసండి, చెత్త పడేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని తాలింపు చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకునండి, కొంచెం మెంతులు వేస్తున్నాను, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కొద్ది కొద్దిగా వేస్తున్నాను అండి. ఎందుకంటే ముందు దానిలో వేసేస్తాం కాబట్టి కొంచెం ఉల్లిపాయ వేసుకోవాలి. కరివేపాకు, ఒక చిన్న ఎండుమిర్చి వేసాను.
మాకైతే ఇంట్లో అందరికీ జలుబులండి, విపరీతమైన జలుబులు పట్టేసినాయి. ఒక 10 డేస్ నుంచి ఇలాగే అప్పుడప్పుడు చేసుకుని తాగుతున్నాం. ఇది అంటే మెడిసిన్ వేసుకుంటున్నాము, మెడిసిన్ వేసుకున్నా కానీ రిలీఫ్ తొందరగా తగ్గట్లేదు జలుబు. ఈ తాలింపులో మనం వడపెట్టిన టమాటా రసం వేసేసుకోవాలండి. నాకైతే ఇలా ఇవి ఈ మిరియాల చారు, మిరియాల టీ అలా తాగటం వల్ల అండి విపరీతమైన జ్వరంలోకి వెళ్ళకుండా అలా జలుబుతోనే కొంచెం ఫీవరిష్తోనే ఆపింది. కొద్దిగా పసుపు వేసుకోవాలండి. మనం జలుబు చేసినప్పుడు ఎప్పుడైనా లిక్విడ్ పోసుకుంటే భయపడతాము, కానీ ఇలాగా చారు అది చేసుకుని, మేమైతే చారు అంటామండి ఎక్కువ. ఇలా రసం చేసుకుని రసాన్ని చారు అని అంటాం. చేసుకునండి మనం వేడి వేడి అన్నం మెత్తగా కలుపుకుని ఇది పోసుకుని తాగేస్తే తొందరగా రిలీఫ్ అవుద్ది. కొంచెము రైస్ తినగలుగుతాం కూడా అండి. ఈ పొడి నేను కొంచెం సగం వేస్తున్నా అండి, సగం తీసేస్తున్నాను, సగం అయితే సరిపోతుంది. చూసుకునండి, మన మెంబర్స్ని బట్టి వేసుకోవాలండి. ఒక 5-6 ఉన్నారనుకోండి మొత్తం వేసేయచ్చు, ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే సగం వేసుకుంటే సరిపోతుంది. బాగా మరగనివ్వాలండి. బాగా మరిగిన తర్వాత మనము ఈ వేడివేడిది కొంచెము ఇష్టమైతే అండి కొద్దిగా సూప్ కింద తాగేయచ్చు. మేమైతే సూప్ కింద తాగామండి, 2, 3, 4 సార్లు తాగాము మేము ఇలాగా. అంటే ఒక రోజులో కదండి, 2 డేస్కి ఒకసారి అలాగా తాగుతున్నాము. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.